ఆధ్యాత్మిక ప్రియులందరికీ నమస్కారం. నా పేరు నండూరి రాఘవేంద్ర శర్మ. ఇవాళ మన విశ్వామిత్ర అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వేదికలో కార్తీక మాస సందర్భంగా రేపు వస్తున్న పర్వదినం నాగ చతుర్థి, నాగుల చవితి అంటుంటాం మనం. ఆ చతుర్థి పర్వదినమున సుబ్రహ్మణ్యుణ్ణి మనం సర్పరూపంలో ఉపాసిస్తుంటాం. దీనికి చిన్న విశేషం, చిన్న గాథ మనకి పురాణముల యందు కనిపిస్తున్నది. స్కాంద పురాణ అంతర్గతంగా చిన్న విశేషాన్ని చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్యుడే సాక్షాత్తుగా సర్పరూపంగా తనంతట తానుగా వచ్చారు స్వామి. అందరూ కూడా నవనాగులు మనందరికీ తెలుసు. తక్షక, కర్కోటక, అనంత, గుళిక, ఇలా 9 మంది రూపాలతో నాగరూపాలు ఉంటాయన్నమాట. 9 రూపాలతో. ఈ రూపాలే కాకుండా అనంత అంటే విష్ణువు యొక్క తల్పంగా ఉన్నటువంటి అనంతుడు, అలాగే పరమశివుడి యొక్క కంఠంలో ఉంటారు. వీరందరూ కూడా సర్పస్వరూపాలుగా, సర్పదేవతలుగా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యుడే సర్పరూపంతో వచ్చారు అని చెప్పుకున్నాం. అది పురాణ అంతర్గతంగా మనం చిన్న గాథను చెప్పుకుంటున్నాం. ఒకనాడు బ్రహ్మగారు సృష్టిని చేస్తూ ప్రతినిత్యము కూడా పరమశివుని పాదధూళి జల్లుకుని బ్రహ్మగారు సృష్టిని చేస్తూ ఉంటారు. అయితే అలా ఒకనాడు బ్రహ్మగారు కైలాసానికి వెళుతున్నారట. కైలాస ద్వారానికి ముందు ద్వారం దగ్గర గణపతి, సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ కూడా కూర్చుని ఆడుకుంటున్నారు. అదే సమయంలో బ్రహ్మగారికి ఈ ఉభయులిద్దరూ కూడా, కుమారుడు గణనాథుడు ఇద్దరు బ్రహ్మగారికి నమస్కారం చేశారట. ఆ నమస్కారాన్ని కూడా ఆయన గమనించకుండా కైలాసంలోకి ప్రవేశించారు బ్రహ్మగారు. అప్పుడు గణనాథుడేమో అయ్యో మనం నమస్కరించినా ఆయన గమనించలేదు అని బాధపడ్డాడు. కానీ కుమారుడు మాత్రం ఇటు నుంచే వెళ్ళాలి కదా, వారిని మనం ఆపుదాము అని చెప్పని అనుకుని బ్రహ్మగారు మరలా కైలాసంలో పరమశివ దర్శనం చేసుకుని వెనక్కి వారి బ్రహ్మలోకానికి వెళుతున్న సమయంలో కైలాస ద్వారం దాటి బయటికి వచ్చిన తర్వాత బ్రహ్మగారిని ఆపి, మీరు ప్రణవానికి అర్థం చెప్పగలరా అని ప్రశ్నించారు కుమారస్వామి. కుమారుడు ఎప్పుడైతే అడిగాడో బ్రహ్మగారు ప్రణవస్వరూపమే నేను బ్రహ్మని, కనుక నేనే బ్రహ్మ, బ్రహ్మనే ప్రణవస్వరూపము అన్నట్టుగా బ్రహ్మగారు చెప్పి ఉన్నారు. అది విన్నటువంటి కుమారస్వామి బ్రహ్మగారిని సమాధానం తెలియకపోతే బంధిస్తాను అన్నారు. అప్పుడు ఆయన చెప్పిన సమాధానానికి వేద నిరూపణ అంటే వేద విహితంగా నిరూపణ చెప్పలేదని ఆయన్ని బంధించారు కుమారస్వామి. అది తెలిసింది పరమశివుడికి, విష్ణువుకి. పరమశివ కైలాస ప్రాంగణంలో అందరూ సభా నిర్వహణ చేస్తున్న సమయంలో పరమశివుడి దగ్గరికి బ్రహ్మగారిని తీసుకుని కుమారుడు గణపతి వచ్చారు. వచ్చినప్పుడు కుమారుణ్ణి చూసి పరమశివుడు ఎందుకు ఇలా బంధించారు అని ప్రశ్నించారు. త్రిమూర్తులలో ఎవరిని బాధ పెట్టినను నన్ను బాధ పెట్టినట్టంటే పరమశివుడిని బాధ పెట్టినట్టే అన్నట్టుగా పరమశివుడు ప్రకటించారు. అది సత్యమే కదా, త్రిమూర్తులు ఒక్కటే స్వరూపం. బంగారం గొలుసు తయారవుతుంది, బంగారంతో వడ్డానం తయారవుతుంది, బంగారంతో ఒక ఉంగరం తయారవుతుంది, చైన్ ఏదైనా తయారవుతుంది. వస్తువుగా చూస్తే అది వస్తువుగా కనబడుతుంది. వస్తువులో ఉన్న పరమార్థం ఏమిటి? బంగారం. అలానే త్రిమూర్తులు కూడా విడివిడిగా చూస్తే విడిగా కనబడతారు, కానీ సత్య వస్తువుగా చూస్తే ఒక్కటే, అదే పరబ్రహ్మము అని చెప్పబడుతోంది. అంచేత బ్రహ్మగారిని బంధించావు, ఆ ప్రశ్నకు నీకు అర్థం తెలుసా అని ప్రశ్నించారు పరమశివుడు. అర్థం తెలియకుండా అయితే బంధించను, ప్రశ్న వేయను అని అన్నారు కుమారస్వామి. అది విని సంతోషించారు పరమశివుడు. ఎందుకంటే పుత్రాదిచ్చేత్ పరాజయమని శాస్త్రం చెప్తారు. అంటే మనకి తెలిసిన ఒక విషయం అవతలి వారు ఇంకొక కోణంలో ఇంకొక రకంగా చెబితే వినడానికి ఆనందం వేస్తుంది. అది కూడా శాస్త్ర ప్రమాణమే అయినప్పుడు ఇంకా ఆనందం వేస్తుంది. అయితే ఈ సత్యవస్తువుని రూపంగా చూపించారు బ్రహ్మగారు, అదే సత్యవస్తువుని నామంగా చెబుతున్నారు కుమారుడు. ఇంతే వ్యత్యాసం మనం గమనించాల్సిన అంశం. అయితే ఇక్కడ ఇద్దరు చెప్పింది సత్యమే. అయితే ఆయన వేదరహితంగా నిరూపణగా అంటే అర్థం ఏమిటి అంటే దానిలో సారాంశాన్ని మనం వాక్యంగా చెప్పాలి, అంతేగాని చూపిస్తే అది రూపం అవుతుంది కదా. అందుకని బ్రహ్మగారిని బంధించారు కుమారుడు. పరమశివుడు అడిగిన వెంటనే కుమారుడు కూడా దాన్ని నేను చూపిస్తాను అని, నిరూపణ చూపిస్తాను అని అనుకున్న వారై వెంటనే పరమశివుడి దగ్గరికి వెళ్ళి, మీరు ఎవరైతే శిష్యుడిగా ఉంటారో వారికి మాత్రమే గురువుగా కూర్చుని బోధించాలి తప్ప అందరికీ బోధించకూడదు అని చెప్పారన్నారు. ఎవరు? కుమారస్వామి. అప్పుడు పరమశివుడు ఇప్పుడు మరి శిష్యుడుగా కూర్చోవాలి, మరి కుమారుడు గురుస్థానంలో కూర్చోవాలి. అందుకే కుమారస్వామి నామాలలో గురుగుహాయ నమః అని ఒక నామం కుమారస్వామికి. గురుగుహుడు అంటే గురు, పరమశివుడికే గురువుగా బ్రహ్మోపదేశం చేసిన వాడు ఆ కుమారస్వామి, అంత జ్ఞాని. అయితే ఇక్కడ పరమశివుడికి తెలియదా అని అనుకోకూడదు. ఇందాకే చెప్పా కదా, పుత్రాదిచ్చేత్ పరాజయం. కుమారుడి యొక్క జ్ఞానంలో, కుమారుడి యొక్క గెలుపులో తండ్రి ఓటమిని ఆనందిస్తాడు. అంచేత అలా ఎలా ఉంటుందో ఆ ఆనందాన్ని పొందడం కోసమే కుమారస్వామికి ఆ ఆనందాన్ని ఇవ్వటం కోసం ఆయనే కైలాస పర్వతంలో ఉన్న సింహాసనం పక్కగా కూర్చుని ఉన్నారు పరమశివుడు. అప్పుడు కుమారస్వామి పరమశివుడు కూర్చున్న సింహాసనం మీద కూర్చుని పరమశివుడికి ఉపదేశం చేశారు. ఆ విశేషాన్ని చెప్పిన తర్వాత కైలాస పర్వతం మీద దగ్గర కైలాసంలో కుమారుణ్ణి ఎత్తుకుని తిప్పుతూ ఉన్నారు పరమశివుడు. తిప్పుతుంటే ఆయన చెవిలో ఈ బ్రహ్మోపదేశం చెప్పారట, అసలు విశేషం. అయితే ఆ విశేషాన్ని ఇందాక బ్రహ్మగారికి చెప్పిన విశేషము ఇప్పుడు నాకు చెప్పిన విశేషము ఒక్కటే కదా. మరి గురుస్వరూపంగా నువ్వు చెప్పి ఉన్నావు కదా, గురునాథ అని ఆయనకు ఒక పేరు కుమారస్వామికి. మరి ఇప్పుడు ఈ గురునాథుడుగా నువ్వు నాకు చెప్పిన ఈ విశేషం అకార ఉకార మకారం అంటే అకారం ఉకారం మకారం ఈ మూడే ప్రణవానికి మనం చెబుతున్న మూల అర్థముల అక్షరములు అన్నమాట. అకార ఉకార మకార ఇతి తానే కథా సమభరత్ తదేతదో మితి అని వేదం చెప్తోంది. ఇప్పుడు మనం రా మా అన్నాం అనుకోండి, రామ అన్నప్పుడు మకారంలో చివర అకారం వినబడుతుంది. రా మా అంచేత ఏది పలికినా ఉమా, ఏది తీసుకున్నా అకార ఉకార మకారములతో నిండి ఉంటుంది. అంచేత అటువంటి ప్రణవార్థాన్ని తెలుసుకున్నాక సభలో పరమశివుడు సంతోషించి బ్రహ్మగారిని బంధించావు కనుక అది కూడా దోషతుల్యమే కనుక నీవిప్పుడు ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవాలి. దానికి ఏదైనా ఒక శాపాన్ని పొంది ఉండాలి కనుక విష్ణు విష్ణు దానికి నీవు తద్దోషాన్ని ఎలా పోగొట్టుకుంటావో నివృత్తి చేస్తావో చెప్పమంటే కుమారస్వామి తనకి తాను ఆనందంగా దీనికి 21 సంవత్సరముల పాటు భూమి మీద సర్పరూపంతో నడయాడుతాను అని కుమారుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపాన్ని ధరించి బ్రహ్మగారిని బంధించినందుకు గాను తనకి తానుగా భూమి మీదకు వచ్చి నడయాడినటువంటి స్వరూపం. అదే ఆనాడు ఆయన చెప్పి అనుకుని వచ్చినటువంటి అన్ని సంవత్సరముల పాటు ఆ కాలం పాటు భూమి మీద నడయాడి వెళ్ళిపోయిన ఆ తర్వాత మిగిలిన శేష సర్పాలే ఈనాటికి మనం సర్పరూపంగా కొలుచుకుంటున్నాం. అందుకని సర్పాన్ని కూడా మనం దైవంగా చెప్పుకుంటున్నాం. ఇది ముందు అందరికీ తెలియాలి. సర్పరూపంతో కుమారుణ్ణి ఎందుకు పోలుస్తున్నాము, ఎందుకు మనం కొలుస్తున్నాము అంటే కారణం ఇదనమాట. ఇది స్కాంద పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి అంశం. అయితే నేను కొంచెం విశదీకరంగా చెప్పడం కోసం మనకు అర్థమయ్యేందుకు గాను ఇంత విశదీకరంగా చెప్పి ఉన్నాను. అక్కడ చక్కగా పొందుపరిచి చక్కని విశేషాలతో చెప్పబడి ఉంటుంది. అయితే ఇటువంటి 21 అని మనం అనుకున్నాం కదా, 21 సంవత్సరములని రాహుకాలం, అదే మన రాహుకేతువుల యొక్క కాలసర్పదోషం అంటుంటారు. ఆ కాలసర్ప దోషాలు కూడా 21 రకాలుగా ఉంటాయన్నమాట. అందుకనే ఆయన అన్ని రూపాలని పొంది వచ్చారు. ఇలా సుబ్రహ్మణ్యుడు ఏది చేసినా జనుల యొక్క హితం కోసం, భక్తుల్ని రక్షించడం కోసం, భక్తుల యొక్క ఆర్ద్రతను తీర్చడం కోసమే ఆయన అనుగ్రహిస్తారు. అలా ఆనాటి నుంచి సర్పరూపంతో సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తున్నాం మనందరం. అది రేపు నాగుల చవితి 25వ తారీఖు శనివారం నాడు ఈ సంవత్సరం 25/10/2025 శనివారం నాడు అందరూ కూడా ఆ సుబ్రహ్మణ్య రూపమైనటువంటి సర్పాలకు క్షీరాన్ని అందించి అందరూ కూడా ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. ఆయన్ని ఉపాసించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. సంతాన అభివృద్ధి అంటే కేవలం సంతానం మాత్రమే కలుగుతుందని కాదు, సంతానం కలుగుతుంది. కొంతమందికి సంతానం ఉండి ఎదుగుదల ఉండదు. అంటే ఏ వయస్సుకి ఏ సమయానికి ఏది కావాలో అది ఉంటే ఆయన అనుగ్రహం ఉన్నట్టు. అలా ఏ సమయానికి ఏది కావాలో అది ఇచ్చేటువంటి వాడు ఆయన. అటువంటి అనుగ్రహాన్ని, పరిపూర్ణమైన అనుగ్రహాన్ని రేపు నాగుల చవితి నాడు అందరూ కూడా స్వామికి సర్పానికి, ఆ సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యుడికి కుమారుడికి క్షీరాన్ని అందించి అందరూ కూడా ఆయనకి నమస్కరించి నడుము తొక్కితే నా వాడిని అనుకో, ఇలా ఆ యొక్క స్వామి యొక్క శ్లోకం ఉంటుంది. అవన్నీ చెప్పుకుని స్వామి యొక్క ఆ వైభవాన్ని కూడా తలంచుకుని మనం అనుకుంటున్న ఈ యొక్క స్వరూపం ఏదైతే సర్పరూపం ఏదైతే ఉందో అది కాలస్వరూపం. సుబ్రహ్మణ్యుడు మీరు సరిగ్గా గమనిస్తే 6 ముఖాలతో ఉంటాడు పరమాత్మ.
6 ముఖాలు, 6 ఋతువులు, 12 చేతులతో ఉంటాడు ఆయన. 12 చేతులు కూడా 12 మాసాలు. అందుకే సంవత్సరమేతద్వ్రతం చరేతని. అంచేత సంవత్సర స్వరూపమే, ఆ కాల స్వరూపమే సర్పరూపము అయినటువంటి ఆ సుబ్రహ్మణ్యుడు. అంచేత అందరూ కూడా ఆయన్ని ఉపాసించి ఆ ఉపాసనా బలంతో అందరూ వంశాభివృద్ధిని పొంది ఆరోగ్యంగా క్షేమంగా ఉంటూ ఈ కార్తీక మాస ఉత్సవాల్ని, అలాగే ఈ చతుర్థి కూడా ఉపవాస దీక్షగా చేసే వ్రతం ఒకటి ఉన్నది. నాగ చతుర్థి అంతా, నాగుల చవితి అంతా ఉపవాసంతో ఉండి ఆ రోజున అందరూ కూడా ముఖ్యంగా గమనించవలసిన అంశం, ఏది కూడా తరగకుండగా కత్తెరతో కానీ చాకుతో కానీ ఏది తరగకూడదు. దయచేసి గమనించుకొని పుట్టలో పాలు పోసి అక్కడ ఉన్న పుట్ట దగ్గర ఉన్న మట్టిని చెవులకి, అంటే ఏ చెవులకి సంబంధించిన ఏ రోగము లేకుండా రక్షించమని, కళ్ళకు నేత్ర సంబంధమైన రోగాలు లేకుండా రక్షించమని, కళ్ళకు అవన్నీ కూడా ఆ మట్టిని అలదుకుని ఆ స్వామిని తలంచుకుని, అలాగే స్వామి యొక్క అనుగ్రహంతో మనకు వంశాభివృద్ధి, ఆయురారోగ్యాలు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ యొక్క నాగ చతుర్థి వ్రతాన్ని ఉపాసిస్తారని. అలాగే నాగ చతుర్థిలో విశేషం ఏంటంటే చతుర్థి అంతా ఉపవాసం ఉండి పంచమి నాడు ఒక బ్రహ్మచారికి ఔపోసన పోసి ఆ నాగ చతుర్థి వ్రతాన్ని కూడా పరిపూర్ణం చేస్తున్న కొన్ని వ్రత విధానాలు కూడా ఉన్నాయి. అలా కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు. అలాగే నాగపంచమి తర్వాతి రోజున నాగపంచమి వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఆచరించి కార్తీక మాసంలో విశేషంగా ఆచరించి అందరూ తరించగలరు. తరించడమే కాకుండా ఆ పరమేశ్వరుడి యొక్క, కార్తీక దామోదరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని అందరూ పొందాలని కోరుకుంటూ మన ఈ విశ్వామిత్ర అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వేదికగా మీ అందరికీ ఈ విషయాన్ని తెలియపరుద్దామని మీ అందరి ముందుకి వచ్చి ఉన్నాను. నా పేరు నండూరి రాఘవేంద్ర శర్మ. నమస్కారం.